Welcome to Janata Telugu TV. Yadadri Bhuvanagiri Veerashaiva Lingayat సమాజం భువనగిరి రాష్ట్ర వీరశైవ లింగాయత లింగ బలిజ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి డిమాండ్ చేస్తున్న నూతన కాంగ్రెస్ నూతన ప్రభుత్వం ఏర్పడగానే వీరశైవ లింగాయత లింగ బలిజ సంఘం పెద్దల సహకారంతో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రోద్బలంతో CM రేవంత్ రెడ్డి సారథ్యంలో గత మంత్రివర్గ సమావేశంలో వీరశైవ లింగాయత లింగ బలిజ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి నిర్ణయించి వీరశైవ లింగాయత లింగ బలిజ చిరకాల కోరిక నెరవేర్చినందుకు రేవంత్ రెడ్డికి మరియు జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకి, స్థానిక భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డికి మరియు కాంగ్రెస్ నాయకులకు yadadri bhongir వీరశైవ లింగాయత్ లింగ బలిజ సమాజం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈరోజు భువనగిరి తాలూకా సమాజం తరఫున వీరశైవ సంఘం తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ సంబంధించి ఏర్పాటుకు సహకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర మంత్రులు శ్రీ వెంకటరెడ్డి గారికి మరియు భువనగిరి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, విప్పు బీర్ల ఐలయ్య గారికి తాలూకా సమాజం తరఫున మళ్ళీ రాష్ట్ర వీరశైవ లింగాయత్ సమాజం తరఫున వారికి ఆర్థిక శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు. ఈ లింగాయత్ కార్పొరేషన్ ద్వారా పేద బలహీన వర్గాలు అందరూ అభ్యున్నతికి పాటుపడాలని మరియు ఆర్థికంగా వారికి సహకారం అందించేలా ఈ కార్పొరేషన్ ఉపయోగపడాలని కోరుకుంటూ రేవంత్ రెడ్డి గారికి మరియు గారికి ధన్యవాదాలు.